హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీలో రేషన్ కార్డులకు సంబంధించి రెండు శుభవార్తలు రావడం జరిగింది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు అయితే ప్రారంభించడం జరిగింది. సో ఎవరెవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి, అలాగే మనకు పాత రేషన్ కార్డుల స్థానంలో ఈ కొత్త రేషన్ కార్డులను కూడా పంపిణీ చేయబోతున్నారు. కొత్త రేషన్ కార్డులు ఏటీఎం సైజులో అయితే ఉండబోతున్నాయి. ఈ కొత్త కార్డులను ఎప్పుడు పంపిణీ చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్లో ప్రజలు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం వచ్చి పది నెలలు అయిపోవడంతో తమ కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని ప్రజలు అడుగుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఏపీ ప్రభుత్వం మే ఏడో తేదీ నుండి కొత్త రేషన్ కార్డుల జారీ కోసం దరఖాస్తుల స్వీకరణ ప్రారంభించింది. అందువల్ల ఇవాళ నుంచి ప్రజలు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ కీలక నిర్ణయం గురించి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక వ్యాఖ్యలు చేశారు. కొత్త రేషన్ కార్డులు క్యూఆర్ కోడ్తో ఉంటాయని తెలిపారు. ఇవి పూర్తిగా స్మార్ట్ కార్డులుగా ఉంటాయన్నారు. వీటి ద్వారా దేశంలో ఎక్కడున్నా అక్కడి నుండే రేషన్ సరుకులు తీసుకునే వీలుందన్నారు. ఈ కార్డుల వల్ల కుటుంబ సభ్యుల పేర్లను చేర్చడం, తొలగించడం తేలిక అన్నారు. అడ్రస్ మారితే కూడా మార్పు చేసుకోవడానికి వీలుంటాయన్నారు. సో మీరు కొత్త రేషన్ కార్డులు కావాలని కోరుకుంటే దరఖాస్తు చేసుకోవడానికి గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళొచ్చు. అక్కడ దరఖాస్తులు ఉంటాయి, వాటిని అక్కడే నింపొచ్చు. లేదా ఇంటికి వెళ్ళి తీసుకొని దానికి అటాచ్ చేయవలసిన పత్రాలు అటాచ్ చేసి ఆ తర్వాత తిరిగి సచివాలయంలో ఇవ్వచ్చు. లేదంటే ఆన్లైన్లో అధికారిక పోర్టల్ లేదా మీ సేవా కేంద్రం నుంచి కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పుడు సేకరించిన దరఖాస్తులను త్వరలోనే అధికారులు పరిశీలిస్తారు. ఈ నెలంతా ఈ ప్రక్రియ సాగుతుంది. ఆ తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం మొదలవుతుంది. జూన్ నెల చివరి నాటికి స్మార్ట్ కార్డుల జారీ పూర్తవుతుందని మంత్రి తెలిపారు. ఇప్పటి వరకు మూడు పాయింట్ ఇరవై ఎనిమిది లక్షల దరఖాస్తులు వచ్చాయని, అవి ఆల్రెడీ ఉన్న రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం ఉన్నాయని వెల్లడించారు. ఈ కొత్త రేషన్ కార్డులు చిన్నగా ఉంటాయి, ఏటీఎం కార్డు సైజులో ఉంటాయి. కానీ వీటిలో అన్ని వివరాలు స్మార్ట్గా స్టోర్ అవుతాయి. వీటికి హై సెక్యూరిటీ ఫీచర్లు ఉంటాయి. అయితే ఈ కార్డులపై వ్యక్తుల ఫోటోలు ఉండవు, పేర్లు మాత్రమే ఉంటాయి. ఇటీవలే పాత రేషన్ కార్డులను ఏపీ ప్రభుత్వం ఈకేవైసీ ప్రక్రియ చేపట్టింది. ఇది ప్రస్తుతం కొనసాగుతుంది. ఇది పూర్తయిన తర్వాత పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త స్మార్ట్ కార్డులు ఇస్తారు. దరఖాస్తు చేసుకోవడానికి వ్యక్తులు ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసి అయి ఉండాలి. ఇతర రాష్ట్రాల్లో రేషన్ కార్డు కలిగి ఉండకూడదు. అలాగే గ్రామంలో నెలవారీ ఆదాయం పదివేల రూపాయల కంటే తక్కువ, పట్టణాల్లో పన్నెండు వేల రూపాయల కంటే తక్కువ ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు పత్రాల్లో జత చేసే జిరాక్స్ పత్రాల్లో ఆదాయ ధృవీకరణ పత్రం కూడా సమర్పించాల్సి ఉంటుంది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.